చూడండి సార్.
ఒరేయ్, నువ్వు పోసే పెగ్గు నా గ్లాసులో కాదు, నీ గ్లాసులో పోస్తున్నావు.
కనిపెట్టేశాడు.
ఇక్కడ నా గ్లాసులో పోయి. చాలు.
మాస్టర్జీ, గ్లాస్ తీసుకోండి.
అంటే మాస్టర్జీ తాగితే కొంచెం కంట్రోల్లో ఉండరు.
ఏ కంట్రోల్లో ఉండాలంటే కూల్ డ్రింక్ తాగొచ్చుగా, మందు తాగడం ఎందుకు? మీరేయండి మాస్టర్జీ.
On one condition.
ఏంటి?
Due to my image and status in the market, I would like to keep this board before I drink.
ఇప్పుడు ఎలా ఉంది మాస్టర్జీ?
ఎర్రా, నేను నీకు వంటలు నేర్పాలా? బాచి అనగానే ఉచ్చ పోసేస్తాను అనుకున్నావా? Shut up you bloody idiot fool. Balance balance. Okay Roy, నీకొక నిజం చెప్తాను, దమ్ముంటే కాసుకో. నువ్వు మర్డర్ చేస్తుంటే వీడియో తీసి దాన్ని వాళ్ళకిచ్చిన సాక్షిని నేనే రా, నేనే.
కంట్రోల్ చేసుకో.
కంట్రోలా తొక్క. ఈడో పెద్ద సోను సూద్ గాడు, ఈయన్ని చూసి నేను భయపడాలి. నువ్వు నిద్రపోతున్నట్టుగా నటిస్తే నేను నమ్ముతున్నాను అనుకుంటున్నావా?
Excuse me.
Yes, come in.
నీ ఎమోషన్ నాకు చాలా బాగా నచ్చిందయ్యా.
అది
నేను రాసే కథలో ఈ డైలాగులు వాడుకోవచ్చా?
వాడుకో డార్లింగ్, వాడుకున్న వాడికి వాడుకున్నంత.
మీరు వాడి తల తీసుకురావడం కాదురా, ఈలోపు శిక్ష పడి నా తల పోయేలా ఉంది. కేసు కోర్టు హీరింగ్కి వచ్చే లోపు వాణ్ణి పట్టుకుని నరికేయండి. లేదు మీరు చేతకాని దద్దమ్మలైతే ఆ జడ్జినైనా కొని కనీసం నాకు బెయిలో ఏర్పాటైనా చేయండి.
ఏమైంది బాచి?
నడి రోడ్లో మర్డర్లు చేసిన సినిమా షూటింగ్ చూసినట్టు చూసారే గాని ఒక్కడు కూడా సాక్షిగా ముందుకు రాలేదు. కానీ ఈ కేసులో మాత్రం ఆ నా కొడుకు ఎవడో వీడియో తీసి నాతో వీడియో గేమ్స్ ఆడుకుంటున్నాడు. వాణ్ణి నరికితే తలో పక్క ముండవో పక్క పడాలి.
వీడేంట్రా మాటకి ముందొక నరకుడు వెనకొక నరకుడు.
అన్నా కూల్ అన్నా కూల్. బయట మీ వాళ్ళు వెతుకుతున్నారు కదా అన్నా. ఒకవేళ ఆ సాక్షి మీకు బాగా తెలిసిన వాడై, I mean me friend అయి, సపోజ్ నేనే అనుకోండి, అప్పుడు కూడా
నరికేస్తాను. నువ్వే కాదు, ఆఖరిగా సాక్షి మాస్టర్ జీ అయినా సరే నరికేస్తాను.
యారా, వంటలతో వాడికి దగ్గరైతే వదిలేస్తాడన్నావుగా, మరిప్పుడేమిటి?
చెల్లెమ్మా,
ఏమ్మా
ఏమైపోయావమ్మా? ఎక్కడున్నావు? రాజీ, నువ్వే కనుక నాతో ఉండుంటే మీ అన్న ఇలా అయ్యుండేవాడు కాదమ్మా. ఎక్కడున్నావు బంగారం?
అన్నా, పర్సనల్ విషయం అడుగుతున్నాను అనుకోకపోతే ఎప్పుడూ ఆ ఫోటో చూసి ఫీల్ అవుతూ ఉంటావు. ఏదైనా ఫ్లాష్ బ్యాకా?
తను నా చెల్లెలు రాజీ, తనంటే నాకు ప్రాణం. అమ్మా నాన్నలతో కలిసి మేము అన్నవరం గుడికి వెళ్ళాం. చెట్టు కింద చెల్లెలు నేను ఆడుకుంటుంటే ఎవరో కొబ్బరికాయ కొట్టిన సౌండ్. కొబ్బరి ముక్కలకి కక్కుర్తిపడి ఏరుకోవడానికి పరిగెట్టుకుంటూ వెళ్ళాను. ముక్కలతో తిరిగొచ్చి చూస్తే నా చెల్లెలు కనబడలేదు. రాజీ రాజీ అని ఎంతో వెతికాను, తప్పిపోయింది. ఆ దిగులతోనే అమ్మా నాన్నలు కూడా చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తన కోసం నేను వెతకని రోజు లేదు.
If you don't mind, నాదొక చిన్న డౌట్. ఆ ఆవిడ కూడా పెరిగి పెద్దదై ఉంటుంది కదా, మీ చెల్లెల్ని గుర్తుపట్టడం ఎలా?
మీకు పెద్దంటిఆర్ తెలుసా?
ఓ మహానుభావుడు.
ఆయనకున్నట్టే రాజీ కూడా వీపు మీద బొట్టు బిళ్ళంత పుట్టుమచ్చుంటుంది.
Wow, it's a medical miracle.
Improvement కనిపిస్తుందా డాక్టర్?
యా, పెదాలు కదుపుతున్నాడుగా.
ఓ, ఇప్పుడు పెదాలు కదిపితే మొత్తంగా వీడు లేచేటప్పుడు.
చెప్పాగా అది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుందని.
Excuse me doctor.
Yes.
మీ మెడికల్ డిపార్ట్మెంట్ నేను అవమానపరుస్తున్నానని అనుకోకపోతే దీనికి నా దగ్గర ఒక ట్రీట్మెంట్ ఉంది, చేయొచ్చా?
Yeah sure, why not.
Thank you Nani గారు. This is the instrument. మీరు మధ్యలో డిస్టర్బ్ చేయనంటే నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను.
చెయ్.
శుక్లాం name of God Allah Akbar ఇంద్రంజాన్.
రై.
సారీ మిస్టర్ నాని, మధ్యలో డిస్టర్బ్ చేయనని ప్రామిస్ చేశారు. నేను ఇంకా రెండు మూడు యాంగిల్స్ ట్రై చేయాలి. Be patient. Final destination.
అరే చిన్న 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 లేచావా?
See.
అరే అరే, ఎవడ్రా ఎవడ్రా నిన్ను కొట్టింది? ఎవడో?
వీడే.
One minute one minute. ఒరే చిన్న, మీ డాడీ అడిగేది ఇప్పుడు కొట్టింది ఎవడని కాదు, అప్పుడు కొట్టింది ఎవడని.
వీడు కాదు.
చూసారా?
కానీ ఆ రోజు నెక్లెస్ రోడ్లో నన్ను కొట్టినోడితో పాటు నువ్వు కూడా కారెక్కి వెళ్ళావు కదరా.
నెక్లెస్ రోడ్ అంటే అభిగారితో జాగింగ్కి వెళ్తాను. వన్ మినిట్, వీడేనా?
వీడే వీడే.
అన్నా, జైల్లో మన కుమార్ గడ బాచిగండి వేయడానికి ఎన్నిసార్లు ట్రై చేసినా చెడగొట్టింది కూడా ఈడే అన్నా.
అబ్బా, ఎమోషన్లో వాణ్ణి కొట్టవలసింది పోయి నా ఫోన్ పగలగొట్టాడు చెత్త నా కొడుకు.
ఎరా, మొన్న ఎంతవరకు రాశావు?
సార్, ఈవినింగ్ ఐదింటి దాకా రాశాను కదా సార్.
అది కాదురా, కథని నీ పేజీలో ఎంతవరకు రాశావు?
అదే పేజీ చివరి దాకా రాశాను సార్.
నిన్ను అడగటం నా బుద్ధి తక్కువ.
చాలా లేటుగా తెలుసుకున్నారు.
ఆ స్టార్ హోటల్లో విలన్ చూసిన హీరో విసర్జిత్తు తన దగ్గర ఉన్న స్టిల్ కెమెరాతో ఫోటోలు తీశాడు.
ఎందుకు సార్? ఫోటో షూటా?
ఫోటోషూట్ కాదు, ఫోటో స్టార్ట్ కాదు. ఆ హీరోకి అదేదో మతిమరుపు జబ్బు.
అలాగా.
ఆ విలన్ ఫోటోలు తీసిన హీరో విసర్జిత్తు విలన్ పేరును తన ఒంటి మీద టాటూ వేసుకున్నాడు.
తర్వాత సార్?
ఆ
టాటూ వేసుకున్నాడా? అదేదో పేపర్ మీద రాసుకోవచ్చు కదా, ఒంటి మీద ఎందుకు?
లాజికల్ రైట్ చేయకు, చెప్పింది రాసుకో.
సార్ మీరు చెప్తుంటే నాకు ఇప్పుడిప్పుడే గుర్తొస్తుంది, ఇది ఆల్రెడీ తెలుగులో వచ్చింది కదా సార్, గజనీ సినిమా.
ఆ అవునా?
అవును సార్.
చెప్ అంటే నా బ్రెయిన్లో ఉన్నదాన్ని వాడు కాపీ కొట్టేశాడనమాట.
నీదో బ్రెయిన్ మళ్ళీ దాన్ని కాపీ కొట్టడం.
ఓ షిట్. అయితే ఒక పని చేద్దాం, ఈ కథని హాలీవుడ్లో తీద్దాం.
చెప్పండి సార్. ఇంకేం కాదు, ఇది ఆల్రెడీ అక్కడ వచ్చిందే.
ఏది, వాళ్ళు కూడా నన్ను కాపీ కొట్టేశారనమాట.
ఒరే దరిద్రుడా, చంపుతున్నావు కదరా.
నో, ఈ ఫ్రస్ట్రేషన్ తట్టుకోవాలంటే వెంటనే మందు కొట్టాలి.
అమ్మా. అరే అభి వెళ్ళిపోయాడు.
దాసు ఎందుకు దాసు?
రాత్రి స్టార్ మూవీస్లో సినిమాలు చూడడం, పొద్దున్నే వచ్చి వాడి సొంత కథల్లా బిల్డప్ ఇచ్చేయడం. చెత్తన డాష్ గాడు.
ఆ దాసు, డాష్ అంటే మీనింగ్ ఏంటి?
అది నీ శక్తి సామర్థ్యం. నీ నోటికొచ్చినన్ని బూతులు ఆ డాష్లో ఫిలప్ చేసుకోవచ్చు. సార్ ఈసారి కూడా మీరు వెళ్ళలేదా? మరి ఇందాక బూటు చప్పుళ్ళు.
నేనే సరదాగా చేశాను.
ఇది అన్యాయం, మోసం, తొండి.
లేకపోతే నేను వెళ్ళిపోయానని పిచ్చి పిచ్చిగా వాగుతావా?
అబ్బాయి అదేం కాదు సార్.
ఇడియట్.
సార్ వీళ్ళందరూ నన్ను ఇటు ఇరికిచ్చారు కానీ నిజానికి వీళ్ళందరూ పెద్ద ఫ్రాడ్ సార్. ఆ మాస్టర్జీ గారు వీళ్ళందరూ కలిసి ఆ బాచిగాడితోటి మ్యాచ్ ఆడుతున్నారని పెద్ద డౌటు సార్. ఈ అభిగాడే ఆ ఆటకి Man Of the Match. అర్థమైంది సార్, వీళ్ళను కూడా ఏమీ అనకూడదన్నమాట.
సార్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
అంటే ఇప్పుడు ఇచ్చిన స్ట్రోక్ నీదే, అందుకే అంత స్ట్రాంగ్గా ఉంది.
చూ
ఆ చాలు ఇంకెళ్ళు. అరే నందు, రాకి, నన్ను నా సెల్లో వదిలిపెట్టరా.
స్ట్రైట్గా వెళ్ళి వస్తుంది.
కాలెత్తు.
అలాగా, thanks. వామ్మో!
ఆ?
అనియా, మీ చెల్లెలు వచ్చింది.
రే ఏంట్రా? నా నా చెల్లెలా?
ఆ.
అవునమ్మా, ఆ ఫోటో చూస్తూ రోజు మీ అన్నయ్య చిన్నపిల్లల గుక్కబట్టి ఎడుతుంటాడమ్మా. ఆ.
రాశి.